Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. ఈరోజు రామన్నపేటలో ఉండి ఉదయకాలపు ప్రార్థన ఇక్కడి నుంచి చేస్తున్నాము. ఈ దినము దేవుడు మనకిచ్చినందుకు దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ, దైవజనుడు, ప్రముఖ వాగ్గేయకారులు రంజిత్ ఓఫేర్ గారి పాట ఈరోజు మనం పాడుకుందాం. అలవిమల మౌదూత సైన్యంబు నిను గొలువ దివి వీడి ఇల పశుల కొట్టాన పవళింప. అలవిమల మౌదూత సైన్యంబు నిను గొలువ దివి వీడి ఇల పశుల కొట్టాన పవళింప. ఆ దూత నవనము విడనాడి తేలకు, ఆ దూత నవనము విడనాడి తేలకు, నీ ప్రేమ నిన్నగ నా తరమటే ఓ ప్రేమ సింధు, నీ ప్రేమ నిన్నగ నా తరమటే ఓ ప్రేమ సింధు. నవనార్హ భువనాధిప, నవనార్హ భువనాధిప, కారుణ్యగుణ శోభిత శుభకర నవనార్హ భువనాధిప, కారుణ్యగుణ శోభిత శుభకర నవనార్హ భువనాధిప. వాక్యం చదువుకుందాము. అరవై ఆరవ కీర్తన నాలుగవ వచనం చదువుకుందాం. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగం కీర్తనకారుడు దేవుని యొక్క ఉన్నతిని, ఉనికిని, ఆయన గొప్పతనాన్ని వివరిస్తూ చెప్పినటువంటి మాటల్లో నాలుగో వాక్యంలో సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును అని తెలియజేస్తున్నాడు. అంత గొప్ప దేవుడు పరమును వీడి, తండ్రి దగ్గర ఉన్నటువంటి గొప్ప భాగ్యాన్ని వీడి నరునిగా ఈ లోకానికి రావడం అనేది చాలా గొప్ప విషయం. కనుకనే సర్వలోకము ఆయనని ఎన్నడూ మరవకుండా స్తుతిస్తున్నారు.
మొదటి వాక్యంలో అరవై ఆరవ కీర్తన మొదటి వాక్యంలో మనం చూస్తే, సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతం పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి, ఆయనకు ప్రభావం ఆరోపించి ఆయనను స్తోత్రించుడి, ఈలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి అని కీర్తనకారుడు చక్కగా దేవుని ఏ విధంగా స్తుతించాలను తెలియజేస్తూ వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన యొక్క ఉన్నతమైనటువంటి ఆ సింహాసనాన్ని తండ్రి దగ్గర వదిలిపెట్టకూడని భాగ్యాన్ని వదులుకొని నీ కొరకు నా కొరకు ఈ లోకానికి నరావతారిగా జన్మించి నీకు నాకు రక్షణ ఇచ్చాడు కదా. అందును బట్టి మనం దేవుని స్తుతించాలి. పరలోకంలో కోటాను కోట్ల దేవదూతలు, సెరాపులు, కెరూపులు నిత్యము ఆయన స్తుతించిన స్తుతించుతున్నప్పటికీ ఆ స్తుతులన్నీ వదులుకొని నీ నా స్తుతిని కోరి ఆయన ఈ లోకానికి వచ్చాడు కదా. దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క నూతన దినాన్ని బట్టి ఈ వేకువజామున దేవుని మనం కీర్తించకుండా ఉండకూడదు. కనుక కీర్తించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన మహిమపరచాలి. కీర్తనకారుడు సర్వలోకానికి తెలియజేస్తున్నాడు కీర్తించండి అని, ఆయన మహిమ ప్రభావాల్ని నూతన గీతంతో పాడండి అని. దైవజనుడు కూడా అదేవిధంగా గొప్ప భావంతో కీర్తన రాశాడు. నవనార్హ భువనాధిప కారుణ్య గుణ శోభిత. అద్దంకి రంజిత్ ఓఫేర్ గారు ఎంత చొ ఎంత చక్కని సాహిత్యంలో దేవుని వర్ణించాడు. నీవు నేను కూడా అలాంటి సంతోష గీతాలు పాడుతూ, నూతన గీతాలు పాడుతూ ఆయన నామాన్ని, ఆయన ప్రభావాన్ని వర్ణించాలి. దేవుడు ఈ సమయాన్ని ఇచ్చినందుకు ఎంతగానో వందనాలు చెల్లిస్తూ వేకువజాములో దేవునికి స్తుతి చెల్లించి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీవు మమ్మల్ని ప్రేమించావు, మమ్మల్ని రక్షించడానికి ఇష్టపడ్డావు, నీ సర్వాన్ని వదులుకున్నావు, నీ మహిమను వదులుకున్నావు, మానవునిగా ఈ లోకానికి వచ్చావు, మమ్మల్ని రక్షించావు. అందును బట్టి మేము మా దినమంతా, మా జీవితమంతా నేను స్తుతించినా సరిపోదు. కనుక ప్రభా, మీరు మాకిచ్చిన ఈ దినాన్ని బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినం కొరకు మమ్మల్ని కాపాడి, కాచి, సంరక్షించి, భద్రపరిచి నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.